మంచి చెడు మంచి చెడు అనేవి ఆపోజిట్ క్వాలిటీస్ లాగా, భిన్న ధృవాలలాగా కనిపిస్తాయి. నిజానికి వాటి మధ్యలో ఉండేది వెరీ వెరీ థిన్ లైన్. రాముడు అందరికీ దేవుడు, రావణునికి మాత్రం శత్రువు. మంచి రాముడు రావణునికి ఆపోజిట్ ఎందుకు అయ్యాడు? అది రావణుని పర్స్పెక్టివ్ మాత్రమే. గాంధీ గారు అందరికీ జాతిపిత, కానీ ఒకరికి మాత్రం శత్రువు. ఎందుకు? అది అతని పర్స్పెక్టివ్. ఒక్కోసారి ఎంత మంచి చేసినా ఒక పాయింట్ దగ్గర చెడు అయిపోతారు. అది సిచ్యువేషన్ బేస్డ్. థిన్ లైన్ మంచి నుండి మనిషిని చెడు అనే పేరుకి నెట్టేస్తుంది. మంచి అనిపించుకోవాలంటే అన్నీ సాక్రిఫైస్ చేయాలి, ఇంక్లూడింగ్ ప్రాణం కూడా. మనకు అనుకున్నది కావాలి ఆర్ మినిమం రెస్పెక్ట్ కావాలి అంటే మంచి అనే మాటని సాక్రిఫైస్ చేయాల్సిందే. మంచి చెడు అనేది ఎయిదర్ సిచ్యువేషన్ బేస్డ్ are వేరే వాళ్ళ పర్స్పెక్టివ్ మాత్రమే. ఏమంటారు? కామెంట్ చేయండి. See you again.